ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కీలకంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో జరగబోతున్న తరుణంలో తెలుగుదేశం janasena పొత్తులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నెల 21వ తేదీన తెలుగుదేశం janasena మొదటి జాబితా విడుదలకు ముహూర్తం పెట్టుకున్నట్లు సమాచారం అందుతోంది. తొలి జాబితాలో తెలుగుదేశం సిట్టింగ్లో చాలా మందికి టికెట్లు ఖాయంగా ఉంటాయని అంటున్నారు. సిట్టింగ్లందరికీ టికెట్ల ఖాయమని చంద్రబాబు నాయుడు గతంలో ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే రాజమండ్రి రూరల్ సీటుపై janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు బాగా పట్టుబడుతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. రెండు పార్టీలు పోటీ చేయబోయే సీట్ల సంఖ్య, నియోజకవర్గాలు ఇప్పటికే చంద్రబాబు పవన్ స్థాయిలో ఫైనల్ అయిపోయాయి. అయితే ఆ వివరాలను బహిరంగ ప్రకటించలేదు. janasena నేతలేమో 60 నియోజకవర్గాల్లో పోటీ చేయాల్సిందని పట్టుబడుతున్నారు. అలాగే 8 లోక్సభ సీట్లు తీసుకోవాలని పవన్పై ఒత్తిడి తెస్తున్నారట. చంద్రబాబు గారేమో 25 అసెంబ్లీ, 2 లేదా 3 పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికి రెడీ అయినట్లు తెలుగుదేశం పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. మధ్య మార్గంలో పవన్ 50 అసెంబ్లీ సీట్లు, 5 పార్లమెంటు స్థానాలు కావాలని లిస్ట్ ఇచ్చారట. పవన్ janasena నేతల డిమాండ్లకు చంద్రబాబు గారు ఆఫర్కి ఈ మధ్య వ్యత్యాసం ఉంది. మరి దీన్ని ఎలా సర్దుబాటు చేసుకుంటారో చూడాలి. మరి ఈ జాబితాలో పవన్ పోటీ చేయబోయే నియోజకవర్గం కూడా ఉంటుందని అంటున్నారు. ఇక ఇదిలా ఉండగా janasena టీడీపీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం అధికారంలోకి వచ్చాక మొదటి 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలని చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారట. ప్రెస్ న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి.